తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ మంత్రి ఆర్కే రోజా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలను మరియు శేషవస్త్రాన్ని బహుకరించారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ycp మాజీ మంత్రి ఆర్కే రోజా బుధవారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలను అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు.
మేడం కొద్దిగా తెచ్చ సేవ నా కొద్దిగా
పడిపోకుండా తీసుకోయా.
పైన పడుతున్నావు గురు.
మేడం మేడం
అన్న ఫోటోలు తీసిన అన్నకి.